ఏ సంక్షేమ ప్రభుత్వానికైనా అంతిమ లక్ష్యం తన పాలనలో ప్రతి ఒక్కరూ సుభిక్షంగా వర్ధిల్లటం. కనీస అవసరాలు కూడా తీర్చలేని పరిస్థితుల్లో ప్రజలున్నారంటే ఆ పరిస్థితుల్ని, నేపథ్యాన్ని కూలంకషంగా అర్థం చేసుకోవాలి, విశ్లేషించుకోవాలి, పరిష్కారాన్ని ఆలోచించుకోవాలి. అదే చేసిన ప్రభుత్వం తీసుకున్న నిర్ణయమే మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అమలు. 2006వ సంవత్సరం ఫిబ్రవరి 2వ తేదీన ఈ పథకం ప్రారంభమైంది. Andhra Pradesh రాష్ట్రంలో మొదటి దశలో 13 జిల్లాల్లో అమలై సత్ఫలితాలనందించిన ఈ పథకం మలిదశలో మరో 6 జిల్లాల్లో అమలై ఎందరో నిరుపేద గ్రామీణ ప్రజల ఆకలి దప్పులను తీర్చింది. భవిష్యత్ మీద ఆశల్ని రేకెత్తించింది. అసలీ పథకం ఆవిర్భావానికి దోహదం చేసిన సామాజిక ఆర్థిక కారణాలను, పరిస్థితులను తెలుసుకుంటే మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని మరింత అర్థవంతంగా, సమర్థవంతంగా అమలు చేయటానికి ఆస్కారమేర్పడుతుంది. వర్షాధారమైన వ్యవసాయమే గ్రామీణ ప్రాంతాల్లోని లక్షలాది మంది రైతు కూలీలు, వారి కుటుంబాల బతుకుతెరువు. కరువు కాటకాల వల్ల, తుఫానులు, వరదల బీభత్సాల వల్ల వ్యవసాయం అతలాకుతలమై గ్రామాల్లో పనులు లేక, పూట గడవక, పొట్ట నిండక, పస్తులుండలేక కుటుంబాలకి కుటుంబాలు వలసబాట పట్టిపోవడం సాధారణ దృశ్యం. వీరంతా పట్టణాలు, నగరాల్లో స్థిరపడి చాలీచాలని ఆదాయంతో జీవనమరణ పోరాటం సాగిస్తూ ఉండటం వల్ల మరికొన్ని సామాజిక సమస్యలు. ఈ నేపథ్యంలో గ్రామీణ ప్రాంతాల్లో సుస్థిర ఆస్తుల్ని కల్పించి వనరుల ఉత్పాదకత అభివృద్ధికి తగిన పనులను ఎంచుకుని కూలీలకు ఉపాధి కల్పించటం ద్వారా వారి బతుకుతెరువు మెరుగుపరిచి పేదరిక సమస్యకు ఒక పరిష్కారం చూపడానికి Andhra Pradesh గ్రామీణ ఉపాధి హామీ పథకం రూపకల్పన జరిగింది. గ్రామీణ ఆర్థిక వ్యవస్థపై ఆధారపడిన నిరుపేద కూలీల జీవన స్థితిగతుల్ని మెరుగుపరచటానికి ఈ పథకం ఒక అమూల్యమైన అవకాశం. ఈ ఉపాధి హామీ పథకం కింద ప్రతి గ్రామీణ కుటుంబం ఒక ఆర్థిక సంవత్సరంలో కనీసం 100 రోజులకు తక్కువ కాకుండా పనిని ఒక హక్కుగా పొందే వీలుంది. అలా పనిని పొందటానికి జాబ్ కార్డ్ అవసరం. గ్రామంలో నివాసముండే 18 ఏళ్లు నిండిన వారెవరైనా దరఖాస్తు చేసుకుని జాబ్ కార్డ్ పొందవచ్చు.
ఈ జాబ్ కార్డు ఉన్నవాళ్లు పని కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. నైపుణ్యం అవసరం లేని శారీరక శ్రమతో కూడిన కూలి పనులు చేయడానికి ముందుకు వచ్చే పెద్దవాళ్లందరికీ ఆయా కుటుంబం కోసం 100 రోజుల ఉపాధి హామీ కల్పించటం ద్వారా దేశంలోని గ్రామీణ ప్రాంతాల్లోని కుటుంబాలకు బతుకు భద్రత పెంపొందించింది గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఈ పథకంలో కీలకమైన అంశం పని డిమాండ్ చేస్తూ దరఖాస్తు పెట్టుకునే విధానం. జాబ్ కార్డు ఉన్నవారికి కూలి పని పొందే హక్కు ఉన్నప్పటికీ పని పొందటానికి తాము పనిచేయటానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ దరఖాస్తు చేసుకోవడం తప్పనిసరి. ఆ దరఖాస్తు పెట్టుకునే పద్ధతి, పాటించాల్సిన నియమ నిబంధనల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఏటి ఇట్నుమూర్తులోరు సుట్టిని ఎలా నడిపించాలా అని మా లావ ఆలోచించేస్తున్నట్టున్నారు.
ఏంది
నాకేటి చెప్పినావు, నువ్వేటి చేస్తున్నావు? నా పని చేసుకుని వచ్చే పాలికి సామాను సర్దేసి బండితో రెడీగా ఉంటానని చెప్పినావా? ఈడు తొంగు నేటి చేస్తున్నావు.
ఊరు వదిలేసి వెళ్ళిపోవడం ఇరమించుకున్నానే. మనం ఈ ఊళ్ళోనే బతకాల.
ఏంటి పూటకో మాట మాట్లాడేస్తున్నావు? 3 రోజుల నుంచి ఊరు వదిలేసి వెళ్ళిపోదామని సతాయించేసినావు. చేత్తానికి పనిలేదు, తింటానికి తిండిలేదు, ఏటి ఊళ్ళో ఉండి చేసేదని పెగల్బాలు పలికినావు. ఇంతలో ఈ సెట్టుగడ తొంగుంటే జ్ఞానోదయం అయిపోయినాదేటి?
ఆపోయే, మొదలెడితే మాత్రం బేకులు ఉండవు. అరే బండి మాట్లాడడానికి వెళ్తుంటే ఆ మేటి నాగరాజు అగపడ్డాడు. విషయం చెప్తే కస్సులేశాడు. ఇదిగో ఈ చెట్టు కిందనే కూర్చో, నేను వస్తాను మాట్లాడదాం అన్నాడు.
ఏం మాట్లాడతాడంట?
ఏమో ఊరోజులు మాత్రం వెళ్ళొద్దు, మనం ఇక్కడే బ్రహ్మాండంగా బతకొచ్చు అంటున్నాడే.
ఆ మేటి నాగరాజు గాడి మాటలే నమ్మేవా నువ్వు? మాటలతో కోట్లు కడతాడాడు. ఆడి మాటలిని నువ్విక్కడ తొంగని కళ్ళగంటున్నావు.
నువ్వు ఉండవే, ఆడేడు చేతులు ఇందాం కదా.
ఏంటినేది? ఉపాధి హామీ పథకం అన్నాడు, 100 రోజులు పని అన్నాడు, డాబు సరిగా జాబ్ కార్డులు తీసిచ్చినాడు. ఏం పనొచ్చినాది? ఏటుద్ధరించినాది?
వదినా, ఏంటమ్మా వదినా, మా అన్నయ్యని పట్టుకొని దులిపేస్తున్నావు?
ఏం చెప్పమంటావు పార్వతమ్మా, కడుపు సించుకుంటే కాళ్ళ మీద పడుద్ది. బతుకు తెరువు కట్టంగా ఉంది. ఏరే ఊరెళ్ళిపోదామన్న పెద్ద మనిషి ఇప్పుడు తాపీగా కూసుని నాగరాజు వస్తున్నాడు, మంత్రమేస్తాడు అంటున్నాడు.
ఏంటన్నయ్యా, నిన్ను ఇక్కడ ఉండమని చెప్పాడా ఆ మేటి నాగరాజు? నన్ను ఇక్కడికి పంపాడు.
అది నువ్వు చెప్పమ్మా, ఇది నన్ను ఎగతాళి చేయటం దెప్పోవటం తప్ప అర్థం చేసుకోదే. నాకు మాత్రం బాధ్యత లేదా?
ఈయన్నే ఇట్టాగే కూసుని జపం చేస్తే కడుపు నిండుద్దయ్యేంటి? పద పద.
బతికిచ్చారా బాబు నాగరాజు, సమయానికి వచ్చావు. ఇదేమో నన్ను పట్టుకొని చంపేస్తుండే. అరే నువ్వే కదా నన్ను ఎక్కడ నుండి చెప్పింది.
ఆగు సీతాలత్త, ఆగు, కొంచెం ఆవేశం తగ్గించుకో. అవును, మన వాళ్ళు అందరూ వచ్చేస్తాన్నారు, ఇంకా రాలేదంటే వచ్చేస్తారులే. అయినా నువ్వెంతసేపు అయింది వచ్చిపోయినా?
ఇప్పుడే వచ్చాను కానీ నాగరాజు, అడిగిన వెంటనే జాబ్ కార్డు ఇప్పించేశావు. ఇంకేటి, సంవత్సరానికి 100 రోజులు పనున్నట్టే పండగ చేసుకోవచ్చు అనుకున్నాము. తీరా చూస్తే ఏందబ్బాయ్, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుంది.
మనం జాబ్ కార్డులు తీసుకోగానే సరిపోదంట, మనం పని చేయడానికి రెడీగా ఉన్నామని పని అడుగుతూ ఒక అప్లికేషన్ పెట్టుకోవాలంట.
చాలే సంబడం, ఇట్టా అప్లికేషన్లు పెట్టుకుంటా పోతే తెల్లారినట్టే.
అబ్బా నువ్వు ఉండవే, వాడిని చెప్పని.
అది కాదత్త, మనోళ్ళు ఒక 20 మందిని మొత్తం పోగు చేశా, నాతో సహా. నేను మేటననుకో, నేను కాకుండా మీ అంతా ఆడమగ కలిపి 19 మంది కూలీలు. మన 20 మందివి కలిపి అందరం ఒక గ్రూప్ అన్నమాట. మన సంఘం తరపున శ్రమశక్తి సంఘంగా ఏర్పడి గ్రామ పంచాయతీ పరిధిలో పని కల్పించమని ఒక దరఖాస్తు పెట్టుకోవాలి.
తలా ఒకటి ఇవ్వాలా?
మేటుగా పథకం గురించి వివరించాల్సిన బాధ్యత నాకు ఉంది. ఆ విధానం, పద్ధతి అంతా వివరంగా చెప్తా వినండి.
19 మంది ఆడా మగ కూలీలు, వారందరి వ్యవహారాలు చూసే ఒక మేట్తో కలిపి మొత్తం 20 మంది. పంచాయతీలో అందుబాటులో ఉంటే దరఖాస్తు ఫారం, లేనట్లయితే ఒక తెల్ల కాగితం మీద జాబు కార్డులు కలిగి ఉన్న తామంతా పనిచేయటానికి సిద్ధంగా ఉన్నామని, తమకు పని కేటాయిస్తే చేస్తామని రాసి తమ శ్రమశక్తి సంఘం తరపున 20 మంది ఆ అప్లికేషన్ మీద సంతకాలు చేసి ఫీల్డ్ అసిస్టెంట్కి కాని గ్రామ కార్యదర్శికి కాని దాన్ని అందచెయ్యాలి. పనికి డిమాండ్ దరఖాస్తు వారికి ముట్టినట్టుగా తప్పనిసరిగా రసీదు తీసుకోవాలి దరఖాస్తుదారులు. అప్లికేషన్ని వ్యక్తిగతంగా కానీ బృందంగా కానీ చేసుకోవచ్చు. కనీసం 14 రోజుల పాటు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నట్లు అప్లికేషన్లో పేర్కొని కనీసం 15 రోజుల వ్యవధితో పని ఎప్పటినుంచి కావాలో తేదీతో సహా దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకున్న 15 రోజుల్లోపు పని ఇవ్వకపోతే దరఖాస్తుదారులకు అధికార యంత్రాంగం అలా పని ఇవ్వలేకపోవడానికి తగిన కారణం చూపించకపోతే వారికి నిరుద్యోగ భృతి చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ పని కేటాయించిన పక్షంలో ఆ విషయాన్ని కూలీ కోసం దరఖాస్తు చేసుకున్న వారికి లిఖితపూర్వకంగా తెలియచేయాలి. ఏపీఓ అంటే అదనపు కార్యక్రమ అధికారి ఈ వర్క్ అలాట్మెంట్ ఆర్డర్ ఇస్తారు.
ఏమంటావు సీతాలత్త, పని కోసం మనందరం కలిసి దరఖాస్తు చేద్దాం వద్దా?
పని కావాలని డిమాండ్ చేస్తూ అప్లికేషన్ పెట్టడం భలే ఉంది నాగరాజు.
పని కావలసిన కూలీలంతా డిమాండ్ దరఖాస్తు చేసుకుని రసీదులు తీసుకోండి. 15 రోజుల్లో పని గ్యారంటీ. అదే మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం వారంటీ.